నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ షబ్బీర్ అలీ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా షబ్బీర్ అలీ మాట్లాడుతూ కామారెడ్డి నియోజకవర్గంలో 102 పంచాయతీలలో 58 సర్పంచ్ స్థానాలలో కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు గెలుపొందడం జరిగిందని, 26 మంది బీఆర్ఎస్, 12 బీజేపీ, 5 స్వతంత్ర అభ్యర్థులు గెలుపొందారని అన్నారు.
అండ్ ఇప్పుడే కాంగ్రెస్ విజయ సభ ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి కాంగ్రెస్ ఆఫీస్ వరకు ఒక ర్యాలీగా, ఈ ర్యాలీ గెలిచిన సర్పంచ్లు సుమారు 14 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇంత పెద్ద విజయం సాధించి దాదాపు 60% ఉన్న సర్పంచ్లలో 102 సర్పంచ్, దాంట్లో 58 సర్పంచ్లు కాంగ్రెస్ గెలిచింది. 58లో కాంగ్రెస్, 26 టిఆర్ఎస్, 12 బీజేపీ, 5 ఇండిపెండెంట్స్ ఉన్నారు. దాంట్లో కూడా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కలుస్తున్నారు కాంగ్రెస్ లో. ఇంత పెద్ద విజయం అంటే దాదాపు 60% కాంగ్రెస్ సర్పంచ్లు, కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన వ్యక్తులు గెలవడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా పెద్ద గ్రామాల్లో బిక్నూరు అందరికంటే పెద్ద గ్రామం, మేజర్ గ్రామ పంచాయతీలో సుమారు బిక్నూరులో 1200 ఓట్స్ గెలవడం జరిగింది. అలాగే నెక్స్ట్ మేజర్ గ్రామం దోమకొండ. దోమకొండలో రెండు కాంగ్రెస్ వాళ్ళే, మా ఆయన నర్సయ్య కానీ శంకర్ రెడ్డి కానీ మేము అన్నాం ఇక మేము మధ్యలో రాము, గెలిచిన వాళ్ళే రెబల్స్ కాంగ్రెస్ ఆయన కూడా వచ్చేసినాడు. అలాగే మాచారెడ్డి మండలంలో మా నలుగురు పోటీ చేసారు. ఈ ఎవరు గెలిచిన కాంగ్రెస్ లో సంతోష్ వచ్చినాడు, ఇప్పుడు బయలుదేరినాడు, వస్తున్నారు ఆయన కూడా. తర్వాత 3 మండలాలు, నాలుగోది రాజేందర్ మరి భారీ మెజారిటీతో రెడ్డిపేట కూడా కాంగ్రెస్ కైవసం చేసుకుంది. బీబీపేటలో దాంట్లో ఆ కాంగ్రెస్ రెబలే కానీ గెలిచింది మన రెబల్ కాంగ్రెస్ వ్యక్తి. ఇంకా ఆయనే కన్ఫర్మేషన్ ఇంకా మాకు రాలేదు, కానీ వాళ్ళు వస్తా అంటారు. మరి ఇప్పుడైతే మా దగ్గరికి రాలేదు, ఎనీగా రావచ్చు. అంటే మేజర్ ఈ వందో మాజీ శాసనసభ్యులు మన గొప్ప గోవర్ధన్ గారి కాన్స్టిట్యున్సీలో బస్వాపూర్లో కూడా ఆఫ్టర్ 25 ఇయర్స్ తర్వాత 25-30 ఇయర్స్ తర్వాత కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరింది. కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చిన అభ్యర్థి బస్వాపూర్లో కూడా కాంగ్రెస్ పార్టీ పెద్ద మెజారిటీతో అక్కడ 285 ఓట్ల మెజారిటీతో గెలిచి వచ్చి అక్కడ లోకల్ శాసనసభ్యులు అప్పుడు గంప గోవర్ధన్ గారు స్వయంగా నిలబడి ఆయన ఎంత ప్రయత్నం చేసినా కానీ అక్కడ ప్రజలు విసిగిపోయి అమ్మో ఇంకా టీఆర్ఎస్ ఇంకా గోవర్ధన్ పాలన వద్దురా బాబు అని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించినందుకు నేను ఇవాళ మీ ద్వారా యావత్ కామారెడ్డి నియోజకవర్గంలో 102 గ్రామ పంచాయతీలు మరి ఓట్లేసి పెద్ద భారీ మెజారిటీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లు గెలిపించినందుకు వాళ్ళ అందరికీ చేతులు జోడి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో కూడా ఫేజ్ 1లో దాదాపు 4000 చిల్లర సర్పంచ్లు 4000 పైన ఉంటే దాంట్లో మేము 2300 సర్పంచ్లు అంటే దాదాపు 50% అబోవ్ సర్పంచెస్ కు గెలుచుకున్నాము. అండ్ మండల గ్రామాల్లో చూస్తే మినిమం 60 టు కొన్ని చోట 75-80% సర్పంచులు కూడా రాష్ట్రంలో గెలవడం జరిగింది. దీనివల్ల మనకు తెలుస్తుంది అంటే కాంగ్రెస్ పాలన చాలా బాగుంది. కాంగ్రెస్ ఇచ్చిన 6 హామీలు పూర్తి చేసిన ఫస్ట్ కామారెడ్డి మండలంలో మాకు 7 Congress, 5 BRS, 1 BJP, 1 independent, total 14. మాచారెడ్డిలో total 25, దాంట్లో 18 Congress, BRS only 2, 5 BJP, independent 0. పాల్వంచలో 12, దాంట్లో 6 కాంగ్రెస్, 4 బీఆర్ఎస్ అండ్ ఇది ఒకటేనా ఒకటి మన బీజేపీ. అలాగే 17 బిగ్నూర్ మండలంలో దాంట్లో 11 కాంగ్రెస్, 5 బీఆర్ఎస్, 1 బీజేపీ. అలాగే బీబీపేటలో 11, దాంట్లో 6 కాంగ్రెస్, 4 బీఆర్ఎస్, బీజేపీ 0, దోమ ఇండిపెండెంట్ 1. దోమకొండలో కాంగ్రెస్ రెండేనా, ముత్యంపేట 2, దోమకొండ ప్రాపర్ వచ్చింది కదా 3. కొండలో 3, బీఆర్ఎస్ కు 3, బీజేపీకి 1. రాజంపేట్ 6 ఉన్నాయి, 2 కాంగ్రెస్, 2 బీఆర్ఎస్, 2 బీజేపీ. రామారెడ్డిలో 4 మనకు పార్ట్ కామారెడ్డి కాన్స్టిట్యున్సీ పార్ట్లో 4 ఉన్నాయి, 4లో సారీ 7 ఉన్నాయి, 7లో 4 కాంగ్రెస్, 1 బీఆర్ఎస్, 1 బీజేపీ, 1 ఇండిపెండెంట్, టోటల్ 7. 1 2 బహుశా ఇండిపెండెంట్ ఇవి దాంట్లో అటు ఇటు ఏమైనా కావచ్చు, నేను ఎగ్జాక్ట్ అనేది కాదు, ఎందుకంటే దీనికి పార్టీ టికెట్ లేదు కాబట్టి వాడు ఇవాళ వచ్చి మాతో రేపు ఇంకో ఇదో ఉంటుంది. 1-2 సీట్ అటు ఇటు కూడా కావచ్చు, ఇప్పుడే చెప్తున్నా. దాన్ని నరేంద్ర గారు 58 కాంగ్రెస్, 26 BRS, 12 BJP, ఒక 2 ఇండిపెండెంట్ ఉన్నారు. చూడాలా, సాయంత్రం వరకు ఇక్కడ వస్తున్నారు వాళ్ళు కూడా ఎంత అవుతుందో అప్పుడు మళ్ళీ మీకు టోటల్ ఫిగర్. ఇంత పెద్ద విజయం ఫస్ట్ ఫేజ్ లో మొత్తం రాష్ట్రం, దాంట్లో కామారెడ్డి పెద్ద ఎత్తున 60% పైన పర్సంటేజ్ తో మాకు గెలిపించినందుకు దాదాపు 58 మాకంటే సగం కూడా లేదు. ఇది 26 సీట్లు టీఆర్ఎస్ వచ్చింది, మరి 13 సీట్లే, 12 సీట్లే బీజేపీకి రావడం. మరి దీంతో మా జనం అంతా కాంగ్రెస్ వైపు అని ఇది ఒక మళ్ళా మొన్న జూబ్లీ ఎలక్షన్ లో వాళ్ళు కేటీఆర్ అన్నారు ఇది రెఫరెండం అన్నాడు, మళ్ళీ పారిపోయింది. మళ్ళీ ఈ ఎలక్షన్ లో కూడా అన్నాడు ఇది రెఫరెండం అన్నాడు, మళ్ళీ పారిపోయింది. సపోర్ట్ లేదు, కుయ్యి లేదు, కాయ లేదు. దీని 2 సార్లు కూడా టీఆర్ఎస్ రెఫరెండం అన్న తర్వాత కూడా టీఆర్ఎస్ బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ భారీ విజయం సాధించినందుకు మా ముఖ్యమైన మా నాయకులకు, మా కార్యకర్తలకు, ఓటర్లకు, గెలిచిన వాళ్ళకు కూడా అభినందిస్తూ, వాళ్ళు గెలిచినట్టే కాదు వాళ్ళ మీద బాధ్యత పెరిగిపోయింది. వాళ్ళకి ఇప్పుడు బోర్ లేదు, నీళ్ళు లేదు, వాళ్ళు కమిట్మెంట్ చేసినారు, ఇంకా ఇంకా ఉంటాయి ఎక్కువ. అవన్నీ కూడా మా సర్పంచ్లు, మా సంబంధించిన అందరికీ పనిచేస్తాం. కానీ మనోళ్ళు అక్కడక్కడ వాగ్దానాలు చేసింది నేను గౌరవ ముఖ్యమంత్రి ఫండ్స్, నా ఫండ్స్, మరి ఎస్డిఎఫ్ ఫండ్స్, మా సీతక్క ఫండ్స్, ఎక్కడి నుంచి ఫండ్స్ అవైలబుల్ ఉన్నా తీసుకొచ్చి ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసి మా గౌరవ సర్పంచ్లు ఎక్కడెక్కడ వాగ్దానాలు చేసిరు, మా మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మా నాయకులు కూడా ఎక్కడెక్కడ వాగ్దానాలు చేసిరో అవన్నీ ఆ వాగ్దానాలు వెరీ సూన్ గా పూర్తి చేసే ప్రయత్నం చేస్తానని మీ ద్వారా మా యావత్ కామారెడ్డి ప్రజలకు నేను మా గెలిచిన వాళ్లకు, గెలిపించిన వాళ్లకు, మా నాయకులకు హామీ ఇస్తున్నాను.
ఆల్రెడీ అయిపోతుంది. చెప్పిన పోతుంది.